ఎంతో రుచిగా టేస్టీగా ఉండే beerakaya thokku pachadi ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. నేను అర కేజీ బీరకాయల తొక్కు అయితే తీసుకున్నానండి. అది రెండుసార్లు కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అర కేజీ బీరకాయ తొక్కుకి నేను ఒక 3 టమాటాలు అయితే తీసుకున్నానండి. అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఉంచుకున్నాను. కడాయిలో ఆయిల్ వేసి 3 వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, మినపప్పు, జీలకర్ర తీసుకున్నాను అనమాట అండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక 6 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. మీరు ఇంకా కారం తినాలి అనుకుంటే ఇంకొక 3 పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి అయితే కారం సరిపోతుందన్నమాట. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత నేను బీరకాయ తొక్కు అయితే తీసుకుని వేసేసుకున్నానండి. ఒక 5 నిమిషాలు అయితే మగ్గించాను. ఆ తర్వాత అందులోకి టమాటా ముక్కలు అయితే యాడ్ చేశానండి. తర్వాత పసుపు ఒక స్పూన్నర ఉప్పు అయితే వేసానండి. కరెక్ట్గా సరిపోతుంది ఈ స్పూన్నర ఉప్పుకు క్వాంటిటీ. ఆ తర్వాత చిన్న గొలుకాయ అంత చింతపండు అయితే యాడ్ చేశాను అనమాట. ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. చూసారా ఎంత బాగా మగ్గాయో. పెద్ద ప్రాసెస్ అని అనుకోకండి, చాలా ఈజీగా అయిపోతుంది ఇది beerakaya thokku pachadi. ఒకసారి ట్రై చేసి చూడండి. స్టవ్ కట్టేసి చల్లరిన తర్వాత మిక్సీ పట్టుకోవడమేనండి. ఇలా కచ్చపచ్చాగా అయితే రుబ్బుకోవాలన్నమాట. ఆ తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఈ మిశ్రమాన్ని అంతా అందులో వేసి కలుపుకోవాలన్నమాట. ఇలా 2 సార్లు కలుపుకొని స్టవ్ కట్టేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే beerakaya thokku pachadi అయితే రెడీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel Vijaya Satish.